ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ఇవాళ బాధ్యతలు చేపట్టబోతున్నారు. ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నిన్న రిటైర్ కావడంతో ఆయన స్థానంలో సీజేగా బాధ్యతలు చేపట్టబోతున్నారు జస్టిస్ బీఆర్ గవాయ్. ఇక సీనియారిటీ పరంగా తన తర్వాత స్థానంలో ఉన్న బీఆర్ గవాయ్ పేరును సాంప్రదాయానికి అనుగుణంగా కేంద్ర న్యాయశాఖకు జస్టిస్ సంజీవ్ ఖన్నా సిఫార్సు చేశారు. ఇక జస్టిస్ బీఆర్ గవాయ్ నవంబర్ ఇరవై మూడు వరకు ప్రధాన న్యాయమూర్తి పదవిలో కొనసాగిస్తారు. ఇక పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారు justice BR Gavai. Nagpur, Amaravati municipal కార్పొరేషన్లు, అమరావతి యూనివర్సిటీకి స్టాండింగ్ కౌన్సిల్గా ఆయన పనిచేశారు. ఇక నాగ్పూర్లోని మహారాష్ట్ర నేషనల్ లా యూనివర్సిటీకి ఛాన్సలర్గా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై వరకు బాంబే హైకోర్టు నాగ్పూర్ ధర్మాసనంలో ప్రభుత్వ సహాయ న్యాయవాదిగా, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా సేవలందించారు జస్టిస్ బీఆర్ గవాయ్. ఇక రెండు వేల సంవత్సరం జనవరి ఏడున హైకోర్టు నాగపూర్ ధర్మాసనంలో ప్రభుత్వ న్యాయవాదిగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులయ్యారు. రెండు వేల ఐదు నవంబర్ పన్నెండున శాశ్వత న్యాయమూర్తి అయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. ఇక అక్కడి నుంచి ఒక్కో మెట్టు ఎక్కుతూ చీఫ్ జస్టిస్ స్థాయికి చేరుకున్నారు. ఇక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఇవాళ పగ్గాలు చేపట్టబోతున్నారు బీఆర్ గవాయ్. ఇక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టబోతున్న రెండో దళిత వ్యక్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ రికార్డు సృష్టించనున్నారు.